పల్నాడు జిల్లా వినుకొండ సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ వినతి పత్రం ఇవ్వడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశం వెల్లటూరు రోడ్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ రెండు వందల పన్నెండు సుమారు పదిహేను కోట్ల విలువ చేసే భూమిని దళారులు ఆక్రమించారు మరియు రిజిస్ట్రేషన్లు చేశారు. కలెక్టర్ తక్షణమే దీని మీద సిబ్బందించి ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మంచి ఇవ్వాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో తోట ఆంజనేయులు, లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి షేక్ ఫిరోజ్, వినుకొండ పట్టణ కార్యదర్శి కామా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? నా పేరు షేక్ ఫిరోజ్, నేను సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ పట్టణ కార్యదర్శి పనిచేస్తాను. వెల్టూరు రోడ్డు ఉన్నటువంటి సర్వే నెంబర్ పన్నెండు రెండు వందల పన్నెండులో సీలింగ్ ల్యాంప్ భూమి ఉందని గుర్తించి ఇది అన్యాక్రాంతమైందని మా దృష్టికి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పేదలు ఇల్లు లేక బాధపడుతున్న వాళ్ళని ఆ ఇల్లు ఆ స్థలం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా వినుకొండలో ఉన్నటువంటి భూ సమస్యని కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం కోసం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ పల్నాడు జిల్లా కమిటీ తరఫున ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వినుకొండలో వెల్లటూరు రోడ్లో ఉన్నటువంటి దాదాపు రెండు వందల పన్నెండు సర్వే నెంబర్లో ఇది పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తి. ఈ ఆస్తిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో సీలింగ్ యాక్ట్ కింద భూమిని విభజించడం జరిగింది. ఆ సీలింగ్ భూమిని ఒకటి డెబ్బై ఐదు సెంట్లు ఎవరు కొనకూడదు, అమ్మకూడదు. అయితే వినుకొండలో ఉన్నటువంటి ప్రముఖ ఒక కాంట్రాక్టరు ఒక బినామీ ఎస్సీ పేరుతోటి పట్టా తీసుకొని దాన్ని ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ అతను దగ్గర నుంచి ఆనాడు ప్రజెంట్ ఎమ్మెల్యే, ఈ రోజున మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన బొల్లా బ్రహ్మనాయుడు గారు దాన్ని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కలెక్టరేట్లో దాని నిషేధ పేరు మీద ఉన్నటువంటి మొత్తాన్ని నెంబర్లు కూడా మార్చేపించి ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ఏంటంటే పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆ భూమిని ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యకలాపాలకు ఉపయోగించాలి. కానీ కోటేశ్వరులు, కోట్లకు పడిలతో పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టులకి మరి అది ఎలా చెందుతుంది? ఇవాళ మరి చెబుతున్నారు సీలింగ్ ల్యాండ్ అంటే ఎవరు కొనకూడదు, ఎవరు అమ్మకూడదు, అది రిజిస్ట్రేషన్ కూడా కాదు. కానీ రిజిస్ట్రార్ని కూడా మేము డాక్ మరి మేనేజ్ చేసి ఈ నర్సాపేట రిజిస్టర్ ఆఫీసులో దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీని వెనక అనేక మందికి మరి ఆర్థిక లాభాలు చూపించి కొంతమంది బెదిరించి అధికారాన్ని ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి తన యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని అక్రమ పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తక్షణమే ఈ రిజిస్ట్రేషన్లు రద్దు చేసేసి మరి ఆ ఉన్నటువంటి ఎకరం ఎకరం డెబ్బై సెంట్లు మొత్తం కూడా ప్రభుత్వ కార్యకలాపాలకి లేదా ఆ ప్రాంతంలో వాళ్ళ ఇల్లు లేక వలస వచ్చి వచ్చినటువంటి అనేక మంది పేదలు ఉన్నారు. ఆ పేదలకి ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సింది కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కలెక్టర్ గారు మరి ఇప్పుడే అర్జీ ఇచ్చాం, ఆర్డీఓ గారికి పంపించారు. దీనిపైన ఫర్దర్గా యాక్షన్ లేకపోతే పేదవాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఆ భూమిలో ఇల్లే ఇల్లే పీఠానికి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ముందున్నదని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి ప్రధాన అర్జీదారుగా ఉన్నటువంటి వెంకటేశ్వర గారు కూడా రెండు మాటలు మాట్లాడతారు.
ప్రభుత్వ భూమి సీలింగ్లో ఉన్న భూమి కొనకూడదు, అమ్మకూడదు. అలాంటిది కొని వాళ్ళ పలుకుబడి ఉపయోగించి రిజిస్టర్లు చేయించారు కాబట్టి అది రద్దు చేయమని కలెక్టర్ గారికి ఇవాళ పిటిషన్ కాగితం ఇచ్చాము, అప్లికేషన్. మేము దానికోసం చూస్తున్నాం.